చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం, దాంట్లో మన మెగాభిమానులందరూ ప్రజారాజ్యం కార్యకర్తలకు చాలా చురుగ్గా పాల్గొన్నారు. సరే, మనకున్న కాలమాన పరిస్థితుల దృష్ట్యా ప్రజారాజ్యం పార్టీని కొన్ని తప్పని పరిస్థితులు కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు మొట్టమొదటిగా బాధపడింది పవన్ కళ్యాణ్ గారు. ఆయన అయితే ఆ విలీనం చేసే టైంలో ఆయన దానికి దూరంగా ఉండి, లేదు మనల్ని నమ్మి మనతో ట్రావెల్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాలి, వాళ్ళ వైపు నిలబడాలని చెప్పి, ప్లస్ రాష్ట్రం తాలూకు సమస్యలు, అప్పటికే మన దేశం మన రాష్ట్రంలో ఈ పొలిటికల్ పార్టీ పీడిస్తున్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి రాష్ట్రంగా చూసి మన ప్రజలకు ఏం న్యాయం చేయగలుగుతాం, ఎలా చేయగలుగుతాం, వాళ్ళ వాళ్ళ లివింగ్ కండిషన్స్, జీవన ప్రమాణాలు ఎలా మెరుగు చే మెరుగుగా చేయాలని చెప్పి చాలా కాలం పాటు ఆలోచించి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారు దానికి ముందు యువరాజ్యంలో చేశారు, దానికి ముందు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ చేశారు. ఇలాగ ఇంచుమించు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ల నుంచి రాజకీయాలకి ఎక్స్పోజ్ అయ్యారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత నిరాశాజనకమైన ఫలితాలు వచ్చి కూడా పట్టు వదలకుండా ఈ రోజు కూడా యుద్ధం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.